राम है अरुबाला देवी की प्रतिमा बच्चा बच्चा राम है बन गए में गाय जहां मां प्यारी है जहां सवेरा शंख बजाता लोहरी गाती म है किसके सैनिक समर भूमि में गाया घटे सीता है जहां खेत में हल्के नीचे खेल మన పిల్లలు శ్రీరాముడు మన పిల్లలు శ్రీకృష్ణుడు మన పిల్లలు అర్జునుడు అందుకే మన పిల్లలకి ఏం నేర్పాలండి ఏది రా ఏది నీ రణ తూర్యనాదం ఏది హంకారం ఏది హంకారం యత్తరానీ గాండివం ఎలుగత్తరానీ దేవదత్తం భీకొమరా పాశుపతమై చీల్చర రిపుదుష్ట వ్యోహం విశ్వగదన negligence యగ విజయకేతనము విజయకేతనము అటువంటి అర్జునులు ఈరోజు అవసరం అండి పిల్లలకు దీని కొరకు భారత పూజ దీని కొరకు భారత పూజ కాబట్టి గీతా విషాద్ధం తీసుకుంటారు ఇప్పుడు భారత మాత హారతి ఒకటి ఉంటుంది హారతి పాడిన తర్వాత అయ్యా రెడీ ఉంది హారతి